ఈ మధ్య కాలంలో మగవారిలో ప్రోస్టేట్ క్యాన్సర్ శరవేగంగా విస్తరిస్తోంది. పెరుగుతున్న కేసులే దీన్ని నిర్ధారిస్తున్నాయి. అయితే ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చినా చివరి దశ దాకా గుర్తించలేకపోవడంతో ఏ cancer సోకిన వారు మరణానికి చేరువవుతున్నారు. ఇది మగవారిలో పెద్ద వర్రీగా మారిపోతుంది. ఈ క్రమంలో సైంటిస్టులు ఓ నూతన డయాగ్నోస్టిక్ సిస్టమ్ డెవలప్ చేశారు. దాని ద్వారా ప్రోస్టేట్ క్యాన్సర్ని ఈజీగా డయాగ్నైజ్ చేయవచ్చని చెబుతున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. మా ఈ హెల్త్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా వీడియోల సమాచారం కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేయగలరు. మగవారిలో cancer మరణాలకు ప్రోస్టేట్ క్యాన్సర్ ఒక ప్రధాన కారణంగా మారుతుంది. దీన్ని ముందుగా గుర్తించడానికి రక్తంలో పిఎస్ఏ అంటే ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్ లెవెల్స్ని పరీక్షిస్తుంటారు. ఇది ఎక్కువగా ఉంటే మరిన్ని పరీక్షలు చేయటం ద్వారా క్యాన్సర్పై ఒక నిర్ధారణకు వస్తారు వైద్యులు. కొందరికి ప్రోస్టేట్ గ్రంథి నుంచి చిన్న ముక్కను కత్తిరించి పరీక్షిస్తుంటారు. దానినే బయాప్సీ అంటారు. ఈ పరీక్ష చాలా వరకు సురక్షితమే. కానీ కొన్నిసార్లు నొప్పి పుట్టచ్చు, జ్వరం, మూత్రకోశ ఇన్ఫెక్షన్ల వంటి ఇతరత్ర దుష్ప్రభావాలకు కారణం కావచ్చు. అందువల్ల బయాప్సీ పరీక్షను అనవసరంగా చేయకుండా ఉండేందుకు శాస్త్రవేత్తలు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో పదేళ్ల కిందటే ప్రోస్టేట్ క్యాన్సర్ను గుర్తించేందుకు యూరిన్ టెస్టును రూపొందించారు. ఇది తొలి దశలో ఉన్న క్యాన్సర్ను గుర్తిస్తుంది. కానీ అవి తీవ్రమైన క్యాన్సర్లా, నెమ్మదిగా వృద్ధి చెందే క్యాన్సర్లా అనే తేడాలను మాత్రం గుర్తించలేదు. నెమ్మదిగా వృద్ధి చెందే క్యాన్సర్లకు పెద్దగా చికిత్స అవసరం ఉండదు. నిశితంగా గమనిస్తూ దాని తీరుతెన్నులను పరిశీలిస్తుంటారు. దానికి అనుగుణంగా చికిత్సనందిస్తారు. ఇలాంటి క్యాన్సర్ను ముందుగా గుర్తిస్తే అనవసరంగా బయాప్సీ చేయటం తప్పుతుందని భావించిన వాండర్బిల్ట్ యూనివర్సిటీ సైంటిస్టులు యూరిన్ టెస్టును లేటెస్టుగా మరింతగా మెరుగుపరిచారు. వేలాది మంది ప్రోస్టేట్ క్యాన్సర్ బాధితుల జన్యువులను సేకరించి విశ్లేషించారు. చివరికి యూరిన్లో కనిపించే పద్దెనిమిది జన్యువులను వేరు చేశారు. పిఎస్ఏ లెవెల్స్ ఎక్కువగా ఉన్న వారిలో దీన్ని పరీక్షించి చూడగా తీవ్ర, తక్కువ ముప్పు క్యాన్సర్ల మధ్య తేడాను తెలుసుకోవటానికి బాగా ఉపయోగపడుతున్నట్లు తేలింది. ఇది తొంభై ఏడు శాతం ఖచ్చితత్వంతో తీవ్ర క్యాన్సర్ను గుర్తిస్తుండటం విశేషం. కాబట్టి అనవసర బయాప్సీ పరీక్షలను తప్పించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని పరిశోధకులు చెబుతున్నారు. మా ఈ హెల్త్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా వీడియోల సమాచారం కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేయగలరు.